హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో బ్రేక్ఫాస్ట్ రెసిపీగా లేదా స్నాక్ రెసిపీగా ప్రిపేర్ చేసుకునే french omelette రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ french omelette రెసిపీని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేంతలాగా దీని టేస్ట్ అనేది ఉంటుందండి. చాలా ప్లఫీగా, చాలా సాఫ్ట్గా ఈ french omelette టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఎవరైనా బ్రేక్ఫాస్ట్కి లేదా ఏదైనా డిఫరెంట్ స్నాక్గా తినాలనిపించినప్పుడు ఈ french ఆమ్లెట్ని కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఎప్పుడు ఒకే రకమైన omelette రెసిపీని ప్రిపేర్ చేసి బోర్గా ఫీల్ అయినప్పుడు లేదా ఏదైనా కొత్తగా ఎగ్స్తో ప్రిపేర్ చేయాలనిపించినప్పుడు ఒక్కసారి కనుక ఇలా ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే అద్దరిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ఫ్రై ప్యాన్ని పెట్టుకోవాలి. ఈ omelette రెసిపీని ప్రిపేర్ చేయడానికి నాన్ స్టిక్ ప్యాన్ని యూస్ చేయాలండి. ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి పొటాటో పీసెస్ని వేసుకోవాలి. పొటాటో పీసెస్ని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ప్యాన్ పైన మూత పెట్టి అటు ఇటు మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పొటాటో పీసెస్ని ఫ్రై చేయడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుంది. మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసినా కూడా ఈ పొటాటో పీసెస్ అనేటివి మాడిపోతాయండి. వీడియోలో చూపించిన విధంగా ఈ పొటాటోస్ మొత్తం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ పొటాటోస్ రెండింటిని కూడా ఏమాత్రం ఆయిల్ రాకుండా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి నాలుగు నుంచి ఐదు గుడ్ల వరకు పగలగొట్టుకొని ఆ గుడ్లను మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ గుడ్లు మొత్తాన్ని కూడా విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ ఎగ్స్ మిశ్రమం మొత్తం కూడా బాగా ప్రిపేర్ అయిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఆనియన్ పొటాటో పీసెస్ మొత్తాన్ని కూడా ఈ ఎగ్స్లోకి వేసుకొని ఎగ్స్ ఆనియన్స్ పీసెస్ మొత్తం కూడా బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ మిశ్రమంలోకి హాఫ్ టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని ఈ పెప్పర్ పౌడర్ ఉప్పు రెండు కూడా ఈ ఎగ్స్ మిశ్రమంతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందాక మనం ఫ్రై చేసినటువంటి ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి మరి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఎగ్స్ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి.
ఈ ఆమ్లెట్ని వన్ టు టూ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పైన మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఒక స్పాచులాని యూస్ చేస్తూ ఆమ్లెట్ని మరొక వైపు ఫ్లిప్ చేయడానికి ట్రై చేయాలి. ఇలా ప్రిపేర్ అయినటువంటి ఆమ్లెట్ని మరొక వైపు టర్న్ చేసుకోవడానికి ఎలాంటి స్పూన్ని యూస్ చేయకుండా కేవలం స్పాచులాని మాత్రమే యూస్ చేయాలండి. అలా మనం స్పాచులాతో కనుక ఈ ఆమ్లెట్ని ఫ్లిప్ చేయడానికి ట్రై చేస్తే అన్ని వైపులకి కూడా స్మూత్గా కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి. అందుకే స్పాచులాని యూస్ చేస్తూ మాత్రమే ఈ ఆమ్లెట్ని మరొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా మరొక వన్ టు టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ అయినటువంటి ఆమ్లెట్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా లాగించడమేనండి. ఒక్కసారి కనుక మీరు వీడియోని కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ omelette ఎంత ఫ్లఫీగా ప్రిపేర్ అయిందో మీకే అర్థమవుతుంది. వేరే ఏ ఆమ్లెట్స్నైనా కూడా ప్రిపేర్ చేసిన వెంటనే వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ బాగుంటుందండి. అలా కాకుండా చల్లారిన తర్వాత కూడా ఈ omelette టేస్ట్ మాత్రం అలానే ఉంటుందండి. ఎలాంటి టేస్ట్ అనేది తగ్గడం అనేది ఉండదు. మరికొన్ని omelette రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాల్సినట్టయితే వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.